రాజమండ్రి విమానాశ్రయంలో నిర్మాణంలో ఉన్న నూతన టెర్మినల్ ఉక్కుగడ్డర్లు కూలిపోయిన స్థలాన్ని ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి పరిశీలించారు. ఈ ఘటనపై నిర్మాణ కంపెనీ త్వరగా నివేదిక ఇవ్వాలని ఆమె ఆదేశించారు. నివేదిక వచ్చిన వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి స్పష్టం చేశారు.
పరిశీలించడం జరిగింది. అక్కడ నాకు వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఆ పైన ఉన్నటువంటి ఫ్రేమ్ ఏదైతే ఉందో ఆ ఫాయర్ కి సంబంధించి అక్కడ నట్స్ అయి టైట్ టైటన్ చేస్తున్నటువంటి సందర్భంలో కుంగింది అని చెప్పి వారు చెప్పారు. కానీ అక్కడ ఉన్నటువంటి వారితో మాట్లాడినటువంటి సందర్భంలో క్రేన్ ఏదైతే ఉందో పైకి లేచినప్పుడు అది ఆ వైర్ తెగి ఆ క్రేన్ కొంచెం ఆ ఫ్రేమ్ మీద పడటం వలన కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడిందని అన్నారు. నేను సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు రామ్మోహన్ నాయుడు గారితో కూడా వెను వెంటనే నేను వారితో మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ ఎంక్వైరీ చేయడానికి సివిల్ ఏవియేషన్ వైపు నుండి ఒక ఎంక్వైరీ కమిటీని ఆల్రెడీ కాన్స్టిట్యూట్ చేశారు. అదేవిధంగా ఐఐటి టెక్ని టెక్నా టెక్నాలజికల్ డిపార్ట్మెంట్ నుండి కూడా ఎక్స్పర్ట్స్ ని పిలిపించి ఇక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయం మీద వారు కూడా ఒక నిర్ధారణకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ నాణ్యత లోపం ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఏదైతే కంపెనీ ఇక్కడ పనిచేస్తుందో, ఇప్పుడు సబ్లీజ్కి ఇచ్చాము అని చెప్పి వారు అంటున్నారు, ఆ కానీ సబ్లీజ్కి ఇచ్చినా కూడా బాధ్యత వీరి మీద ఉంటుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు నాణ్యతని కూడా ఈ కంపెనీ వారు వారు.